కేవలం రెండు శాతం ఓట్ల తేడాతో మాత్రమే ఓటమి పాలైన గెలిచిన రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో వచ్చిన ఫలితాల సారాంశం. కేసీఆర్ ఓడిపోయారంటే కేవలం రెండు శాతం ఓట్లతోనే ఓడిపోయారు. కాంగ్రెస్ గెలిచిందంటే కేవలం రెండు శాతం ఓట్ల తేడాతోనే గెలిచింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అలాంటి ఫలితాలే రిపీట్ కాబోతున్నాయా అని చర్చ అయితే నడుస్తోంది. ఖచ్చితంగా ఇక్కడ వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా, కూటమి మళ్ళీ అధికారాన్ని ఫామ్ చేస్తుందా అనేది చూడాలి అంటే ఖచ్చితంగా పెరిగిన ఓటు శాతం, పెరిగిన ఓట్ బ్యాంక్ ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా పెద్ద డిఫరెన్సెస్ అయితే ఏం ఉండదు అనేది. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అయితే ఇప్పట్లో రావు కాబట్టి ఇప్పుడు నాలుగో విడత ఎన్నికలు పూర్తయ్యాయి, ఇంకా మొత్తం ఏడు విడతల ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి దేశవ్యాప్తంగా మరో మూడు విడతల ఎన్నికలు పూర్తయ్యేసరికి జూన్ ఒకటో తేదీకి ఎన్నికలు పూర్తయిపోతాయి. జూన్ ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల తర్వాత ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు చాలామంది సర్వే టీము. అయితే అప్పటి వరకు కూడా ఈ ఉత్కంఠ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అలాగని ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అంటే మళ్ళీ నాలుగో తేదీ వరకు వేచి చూడాలి. అది ఒరిజినల్ ఫలితాలు వచ్చిన తర్వాత అసలు విష అసలు విషయాలు తెలుస్తాయి. కాకపోతే ఈ లోపల వస్తున్న అంచనాలు ఇప్పుడు నమోదైన ఓటు శాతం ఎనభై ఒక్క శాతం ఓటింగ్ నమోదైంది ఆంధ్రప్రదేశ్లో అంటే ఖచ్చితంగా ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఒక ఒకటి రెండు శాతం ఓటింగ్ డిఫరెన్సే తప్ప భారీ డిఫరెన్స్ అయితే ఏముండదు. భారీ వ్యత్యాసంతో భారీ గెలుపులు క్లీన్ స్వీప్లో ఉండవు అనేది ఇప్పటికే కొంతమంది వేస్తున్న అంచనా. అది ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి. ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు ప్రతిపక్షంలో ఉంటారని అప్పుడే తేల్చి చెప్పరు. కానీ ఈ ఓటు బ్యాంక్ వల్ల ఓటు పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే కనుక పెద్ద వ్యత్యాసం ఏమి ఉండదు. తెలంగాణలో ఎలా అయితే ఒక రెండు శాతం తేడా అయితే కనిపించిందో మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ఫలితాల్లో, ఇప్పుడు కూడా ఇంచుమించు అలాంటి డిఫరెన్స్ మాత్రమే కనిపించే అవకాశం ఉంటుంది అనేది ఇప్పటికే కొంతమంది సర్వే సంస్థలు లీక్ చేస్తున్న లీక్లు.